ఫైవ్ మినిట్స్ నించున్నారు. ఆ తర్వాత పసుపు ఆరిపోయాక పారాణి అయితే పెట్టాను. ఇలా నాకు భవానీలకి స్వామీలకి అదే మాల్లో ఉన్న వాళ్ళకి ఇలా కాళ్ళు అవి కడగడం కొద్దిగా ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి అలవాటు అది, ఈ అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచే. ఇలాగ ఎవరైనా భోజనాలు పెట్టుకుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా కాళ్ళు అవి కడిగి వాళ్ళకి పసుపు రాయడం, పారాణి పెట్టడం చిన్నప్పటి నుంచి అలవాటు. మనకి శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం వరకు బాగుంటుంది అనమాట. మొత్తం అంతా రోడ్డు మీద ఎక్కడ చూసినా స్వాములు, భవానీలు, కనకమహాలక్ష్మీదేవి మాలలో ఇక్కడ మాకు చాలా బాగుంటుంది. మొత్తం కార్తీక మాసం అన్నన్నాలు కూడా ఎంతే సరదాగా ఉంటుంది అనమాట ఎక్కడ చూసినా. అసలు ఈసారి చెప్పాలంటే మేము కూడా వేద్దాం అనుకున్నాం మాల, కానీ ఈసారి కుదరలేదు. మరి అమ్మవారు ఎప్పుడో అనుగ్రహిస్తే అప్పుడే వేయగలం, మనం అనుకున్నంత మాత్రం అయిపోదు కదా. దేవుడు ఎప్పుడో అనుగ్రహం చేస్తే అప్పుడు కంపల్సరీ మాల అయితే వేసుకోవాలి. మరి ఎప్పుడు వేసుకుంటామో తెలియదు కానీ అది ఒకటి బ్యాలెన్స్ అయితే ఉండిపోయింది అనమాట మాల వేసుకోవడం. ఇంకా భవానీలు లోపలికి రాగానే ఇంకా దేవుడికి ఫస్ట్ హారతి అయితే ఇచ్చారు, అక్షింతలు అవి వేసి. ఇంకా వాళ్ళ మాలకి హారతి అది తీసుకొని మేము వేసినవన్నీ ఆకుల్లో అయితే వడ్డించేసాము. ఇంకా వాళ్ళు భోజనం చేసే ముందు దేవుడికి ఒకసారి నమస్కారం అయితే చేసుకొని భోజనం తినడం అయితే స్టార్ట్ చేశారు. కొంచెం కొంచెం ఏమన్నారన్నమాట, ఎందుకంటే ఇప్పుడు ఆకులు వేసినవి ఏవి వదలకూడదని చెప్పేసి ఫస్ట్ కొద్దిగా వేయండి, కావాలంటే అడిగి తింటామని చెప్పేసి ఫస్ట్ కొంచెం కొంచెమే వేసాము. అమ్మవారి దయవల్ల చేసినవన్నీ బాగానే వచ్చాయి అన్నమాట. వంటలన్నీ చాలా బాగున్నాయి. ఎందులో కూడా ఉల్లిపాయ అది వేయలేదు, ఓన్లీ టమాటీలు అవి వేసే చేసాము. అనుకోకుండా నేను మార్నింగ్ దేవుడికి శనగలు పెట్టాను అనమాట, ప్రసాదం కొమ్మి శనగలు. ఇంకా అవి కూడా ఆకుల్లో వేసి వడ్డించేసాము. ఇంకా వాళ్ళు భోజనం చేయడం కంప్లీట్ అయిపోగానే అక్క నేను ఆకులు తీసేసి అక్కడే గిన్నె తీసుకెళ్ళి వాళ్ళతోనే హ్యాండ్ వాష్ అయితే చేయించాను అనమాట. వాటర్ వేస్తే వాళ్ళు చేయి కడిగేసుకున్నారు గిన్నెలోని. ఎందుకంటే అలా చేస్తే అన మనం భోజనం పెడతాం కదా, ఆ పుణ్యం అంతా అప్పుడు మనకు వస్తుంది అనమాట. మేము ఐదుగురు భవానీలు కదా పిలిచాము భోజనానికి. ఫస్ట్ ముగ్గురే వచ్చారు, ఆ తర్వాత ఇద్దరు వాళ్ళకి పూజ ఉందని చెప్పేసి మార్కెట్ సామాన్లు కొనుక్కోవడానికి అని చెప్పి మార్కెట్కి వెళ్ళి డైరెక్ట్గా అప్పుడు మా ఇంటికి వచ్చారనమాట భోజనానికి. ఇంకా సేమ్ వాళ్ళకు కూడా రాగానే కాళ్ళు అవి కడిగేసి పసుపు రాసి పారాణి అయితే పెట్టేశాను. వాళ్ళు కూడా దేవుడికి హారతి ఇచ్చేసి వాళ్ళకి ఇంకా ఆకేయగానే ఆకులు అన్నీ వేసి పెట్టేసాము. వాళ్ళు కూడా భోజనం చేసి లాస్ట్లోని వాళ్ళకు కూడా తాంబూలం ఇచ్చాం అనమాట. వాళ్ళతో అక్షింతలు అవి వేయించుకొని బుట్టది పెట్టించుకున్నాం. పిల్లలకు కూడా కాళ్ళకి అది నమస్కారం చే చేయించి వాళ్ళకి కూడా అక్షింతలు అవి వేయించాము. అంటే మనం ప్రతి సంవత్సరం చేసినా సరే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కొత్త అనమాట. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం టెన్షన్గా అనిపించింది అనమాట. మొత్తానికి ఎలాగోలాగా అమ్మవారు ఐదుగురు భవానీల్ని ఇంటికి పిలిపించి భోజనం అయితే చేయించారు. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనం ఇంట్లో ఎన్ని ఫంక్షన్స్ చేసినా ఇలాంటి దేవుడి పూజలు చేసి ఎవరినైనా పిలిచి భోజనం పెట్టినప్పుడే కొంచెం చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట.
నార్మల్గా ఎవరికి భోజనం పెట్టినా ఇలాంటి పూజలు చేసుకుని భోజనం పెట్టడం అంటే కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది ఆ రోజంతా. మేము అందరం భోజనాలు అన్నీ చేసిగా కొన్ని వంటలు అయితే ఉండిపోయాయి అనమాట. ఇంకా అవి తీసుకెళ్ళి బయట ఉంటారు కదా, బయట ఉన్న వాళ్ళకైతే ఇచ్చాము. పిల్లలు ఎంత తింటారో అంత ఉంచేసి మిగిలింది అయితే ఇచ్చాము. ఎందుకంటే ఎవరో ఒకరికి కడుపు నిండడమే కదా కావాలి, అది వేస్ట్గా డస్ట్బిన్లోకి వెళ్ళి కంటే ఎవరో ఒకరు తిన కనీసం ఒకలాకలైనా తీరుతుంది. మనం ఇవ్వకపోయినా పర్లేదు కానీ దాన్ని దాసి దాసి స్టోర్ ఉంచి ఈగలు పురుగులు వచ్చాక ఎప్పుడూ ఎవరికి ఇవ్వకూడదు అసలు. అసలు అది పద్ధతి కూడా కాదు. ఆ టైంకి మనం కాలువలో పారేసినా పర్లేదు కానీ పాడైపోయిందని మాత్రం ఎవ్వరికి ఇవ్వకూడదు అసలు. దానంత పాపం అయితే ఇంకేం ఉండదు. నచ్చితే బాగుంది అనుకుంటే ఇవ్వచ్చు, లేదు నాకు ఇవ్వడం ఇష్టం లేదు అనుకుంటే ఇవ్వడం మానేయాలని, కానీ పాడైపోయిన మాత్రం ఎప్పుడు ఎవరికి ఇవ్వకూడదు. సో చూసారు కదండి, ఈ సంవత్సరం మేము మా ఇంట్లో చేసుకున్న సరస్వతీదేవి పూజ, భవానీలకు పెట్టుకున్న భోజనాలు అవన్నీ ఆ తల్లి దయ వల్ల ఈ సంవత్సరానికి ఇలాగ అయిపోయింది. నెక్స్ట్ ఇయర్ కూడా అమ్మవారు మా వెనకాల ఉండి మళ్ళీ ఇలాగే చేయించాలి. మీరు కూడా మా అమ్మవారిని చూడండి, చాలా అందంగా ఉన్నారు. ఇన్నాళ్ళు మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మనకు సెలవులు ఇస్తే మనకు చాలా హ్యాపీగా ఉండేది. అప్పుడు మన వల్ల మన అమ్మలు ఎంత ఇబ్బంది పడ్డారో ఇప్పుడు తెలుస్తుంది అనమాట మాకు. మ్యాక్సిమం అందరి ఇంట్లో కూడా ఇదే పరిస్థితి. ఇంట్లో నాకు వీలైనంత మటుకు పూజ వీడియో అయితే తీసాను, మరీ ఎక్కువ అయితే తీయలేదు. జస్ట్ ఒక లెవెన్ మినిట్స్ అనమాట. టూ పార్ట్స్ కింద అయితే పెడతాను. కానీ నేను మొన్న అమ్మవారికి పానకం పెట్టాను అనమాట. బెల్లం పానకం పెట్టినప్పుడు నేను కుండ నిండుగా పెడితే అది సగానికి వెళ్తూ వచ్చింది. ఆ రోజైతే నాకు చాలా బాగా హ్యాపీ అనిపించింది అనమాట, అమ్మవారే వచ్చి తాగారని చెప్పేసి. నెక్స్ట్ నేను పూజ చేసుకుంటుంటే వెనకాల పట్టీల సౌండ్ వచ్చి ఎవరో వెళ్ళినట్టు కూడా కనిపించింది ఆ రోజైతే. మా పిల్లలకు కూడా చూపించాను, దేవుడు తాగారు చూడండి రా పానకం అని చెప్పి, వాళ్ళు కూడా దండం పెట్టుకున్నారు. ఇంకా ఆ ప్రసాదాన్ని మా ఆయనకు కూడా చూపించి కొంచెం కొంచెం ప్రసాదం కింద అందరూ తాగేసామన్నమాట. దేవుడికి అయితే నమస్కారం చేసుకున్నాం, తల్లి అయితే నువ్వు ఉన్నావని చెప్పేసి. చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.